Welcome to A one T V Telugu news. Details చూద్దాం. దేశంలో కాంగ్రెస్ పార్టీ పూర్వ వైభవాన్ని తిరిగి తీసుకొచ్చేందుకు తమ వంతు కృషి చేస్తామని ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి, మాజీ ఎంపీ డాక్టర్ జయకుమార్ తెలిపారు. ఉమ్మడి చిత్తూరు జిల్లా చంద్రగిరిలో కాంగ్రెస్ పార్టీ సంస్థాగత నిర్మాణ కార్యక్రమంలో ఆయన పాల్గొన్నారు. ఈ కార్యక్రమం చంద్రగిరి నియోజకవర్గ అధ్యక్షుడు ఐరాల లోకేష్ రెడ్డి ఆధ్వర్యంలో ప్రైవేటు ఫంక్షన్ హాల్లో జరిగింది. ఆల్ ఇండియా కాంగ్రెస్ కమిటీ కార్యదర్శి డాక్టర్ జయకుమార్, రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ అబ్జర్వర్లు డాక్టర్ దామోదర్, దుర్గారెడ్డి, రాంభూపాల్ రెడ్డి, జిల్లా coordinator Bhaskaraiah, city Congress president Tikki Royal తదితరులు హాజరయ్యారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
జిల్లా పార్టీ అధ్యక్షత ఎన్నికకి పెద్దలు గౌరవనీయులు డాక్టర్ జయకుమార్ గారికి చంద్రగిరి నియోజకవర్గం తరఫున ప్రత్యేక కృతజ్ఞతలు తెలుపుకుంటూ ఆయనకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా దొడ్డారెడ్డి రాంభూపాల్ రెడ్డి గారు, దామోదర్ గారు, భాస్కర్ గారు, టిక్కిరాయల్ గారికి చంద్రగిరి నియోజకవర్గం తరఫున స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మా నియోజకవర్గం ఏడు మండలాలు ఉన్నాయండి. ఏడు మండలాల నుండి మాకు మూడు వందల తొంభై ఐదు బూతులు ఉన్నాయి. అదేవిధంగా నాకు కొత్తగా నియోజకవర్గ ఇన్ఛార్జ్ బాధ్యతలు ఆఫ్టర్ ఎలక్షన్స్ ఇచ్చారు. మేము ఎన్నికలో చంద్రగిరి నియోజకవర్గంలో ఎంతోమంది సీనియర్ నాయకులు ఉన్నారు. తప్పనిసరిగా మీ అందరికీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక్కడ భాస్కర్ అన్న దగ్గర అప్లికేషన్స్ ఉన్నాయి. ఎవరైతే జిల్లా పార్టీ అధ్యక్షుడికి ఇంట్రెస్ట్ ఉందో వాళ్ళందరూ కూడా సార్కి అప్లికేషన్స్ ఇవ్వచ్చండి. మీరందరూ కూడా ఆ ఎలక్షన్లో పార్టిసిపేట్ చేసి ఎవరైతే మీకు జిల్లా పార్టీ అధ్యక్షుడు మంచి వాళ్ళు మీ మనతో కలిసి పనిచేస్తారో వాళ్ళని సార్ దృష్టికి తీసుకెళ్లి సార్తో వన్ టు వన్ మీటింగ్ ఉంటుంది. సార్కి మీరు ఇంటరాక్షన్ అయ్యి మీరు ఎవరైతే అనుకుంటున్నారో వాళ్ళ పేరు చెప్పి వాళ్ళ నాయకత్వాన్ని బలపరచాల్సిందిగా నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. ధన్యవాదాలు.
భీమిలి.